ఈ దృష్టికి తేకుండా పత్రిక విలేకరులకి కాణిపాక గ్రామ పంచాయతీ హక్కుల గురించి, ఆస్తుల గురించి, పవిత్రమైన గుడి గురించి మీకు విన్నవించుకుంటున్నాను. పవిత్రమైన గుడిలో పనిచేసే ఈవో ఏంది, హైకోర్టు ఆర్డర్నే ఉల్లంఘించి కబ్జాలు చేసేది ఏంది, నాకేం అర్థం కాల. దీని గురించి 2011 నుంచి కాణిపాక గ్రామ పంచాయతీ ప్రజలకు మసానం కావాలనేసిందే కోర్టులు పోయి ఆర్డర్లు చేస్తే దాన్ని స్థానిక సర్పంచ్ కానీ, స్థానిక ఎంఆర్ఓ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ ఏదో ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిండే గవర్నమెంట్ వచ్చి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మసానాలను కలగజేసి గుళ్ళు మారి మసానా అంటే గుడి కంపల్సరీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ సర్పంచ్ హక్కులు, పంచాయతీ హక్కులు, పంచాయతీ ఆస్తులు కంపల్సరీ కాపాడాలని రెవెన్యూ సదస్సులు నిర్వహించినారు. 1, 2వ తేదీ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తే రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ గారికి మాకు చాలా అన్యాయం చేసినారు మండలంలో నాయకులు కానీ, ఇక్కడ స్థానిక లీడర్లు కానీ, నువ్వైనా న్యాయం చేశారు అనేసిందే. హైకోర్టు ఆర్డర్లు, కలెక్టర్ ఆర్డర్లు పూర్తి ఎత్తుమ ఇచ్చి, పూర్తిగా ఎత్తుమ ఇస్తే దీన్ని ఆన్లైన్లో పెట్టి గవర్నమెంట్ పెట్టి ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయండి సార్ అని నేను సదస్సులో ఇస్తే సార్ గారు వచ్చి ఆన్లైన్లో పెట్టి రసీదు కూడా ఇచ్చినారు. గవర్నమెంట్ నుంచే ఆన్లైన్లో నాకు ఫోన్ కూడా వచ్చింది, నీ అర్జీ పెట్టినారు, నీకు న్యాయం చేస్తాను అనేసి గవర్నమెంట్ నుంచి కూడా నాకు ఫోన్ కూడా వచ్చింది. ఎంక్వైరీ చేస్తారు చేస్తారనేసి జనవరి నుంచి తిరిగి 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 అడిగి అడిగి అలసిపోయినాను సార్. ఒక పారి వచ్చి నోటీస్ ఇచ్చి కబ్జా చేసి ఉండేది ఎండోర్మెంట్ ఈవో, ఎండోర్మెంట్ ఈవోకు నోటీస్ ఇవ్వకుండా నాకేదో ఒక శవరాలు పెట్టకుండా ఒక నోటీస్ ఇచ్చి ఎంక్వైరీకి రాని పెడతారు. ఎంక్వైరీకి నేను రికార్డు ఎత్తుకొని పోతే ఈ డేట్ కలవదు, ఇంకో డేట్కి రానేసి అంటారు. ఇంకో డేట్కి రానేసి కాలయాపన చేసుకుంటా 27 మార్చి 3వ నెల ఎంక్వైరీ చేసినట్టు గవర్నమెంట్ పెట్టేసినారు సార్. ఇది మసానం కావాలని రికార్డు ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు ఇస్తే ఎంక్వైరీ చేసి.
అందుకోసం నేను
ఓకే, నేను వస్తానులేండి, నోటీస్ ఇచ్చి ముందుగానే.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, 14 ఏళ్ళుగా హైకోర్టులో పోరాడి స్టేటస్గా ఉంటే వాళ్ళు దుర్మార్గం చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఎల్ఏ పాస్ కాల 59 సెంట్లు ఉంటే డిఆర్ఓ ఇచ్చిన అనేసి తవణంపల్లి ఎంఆర్ఓ మీరు కదలే, తవణంపల్లి ఎంఆర్ఓ గుడికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెటర్ ఉంది, రికార్డులు ఉందిలే, నేను రాసి ఉండా.
ఉమ్, ఉమ్.
దీన్నే మీరు కొంచెం మాకు సహాయం చేయండి. నేను ఎప్పుడూ మీ దగ్గరికి రాలా.